ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ఇంట్లో దైవం దగ్గర దీపం వెలిగించుకోవడము ఒక అనాది కాలం నుంచి వస్తున్నటువంటి ఒక సంప్రదాయము. అలాగే దీపము ఎన్నో రకాలైనటువంటి దోషాన్ని పోగొట్టి శుభాన్ని కలిగిస్తుందని చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రతినిత్యము దీపారాధన చేసుకుంటూ ఉండొచ్చు. అయితే దీపాన్ని ఏ దిశగా పెట్టినా ఆయా ఫలితం ఇస్తూ ఉంటుంది. కానీ నార్త్ ఫేసింగ్గా దీపారాధన చేయడం వల్ల గురుబలం వస్తూ ఉంటుంది. అలాగే ఈస్ట్ ఫేసింగ్గా చేయడం వల్ల సూర్యశక్తి ప్రభావం అవుతూ ఉంటుంది. ఎలా అంటే నార్త్ ఫేసింగ్గా ఉన్నప్పుడు గురు ప్రభావం ఉండి ఆ ఒక్క గురు బలము రావడము, అలాగే కళ్యాణకారకం, శుభకారకము ఇవన్నీ కూడా ప్రసాదిస్తూ ఉంటుంది. అలాగే ఈస్ట్ ఫేసింగ్ పెట్టామనుకోండి, ఇంద్రశక్తి, సూర్య ప్రభావం, సూర్యశక్తి, ఆరోగ్యం అనేది బాగుంటుంది, కీర్తి పెరుగుతూ ఉంటుంది. వేరే ఏది మనం ఇంట్లో ఏ దేవుణ్ణి ఎలా పెట్టుకున్నప్పటికీ కూడా ఏ దిక్కులకి పెట్టినా పెద్ద తప్పేమి ఉండదు, పెట్టుకోవచ్చు. కాకపోతే ఏ దానికి ఏ ఒక ఫలం రావాలో అది వేరే వేరే ఇస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు చూడండి, బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ మనం వేసుకుంటాము, కానీ ఏదో కడుపు నొప్పి ఇంకొకటి కూడా కరెక్ట్గా ఎలా డయాగ్నోస్టిక్ పడాలో అలా దాని ఫలం రావాలంటే ఈ నార్త్ కానీ ఈస్ట్ ఫేసింగ్ కానీ దీపారాధన శుభసూచకం ఎప్పుడైనా కానీ. అలా కొద్దిగా జాగ్రత్త పడండి, చూసుకోండి అవకాశాన్ని బట్టి. ఎలా వెలిగించినా మొత్తానికి దేవుడి దగ్గర అయితే దీపం వెలిగించి దండం పెట్టుకోండి, శుభం కలుగుతుంది, మంచిదండి. ఓం నమ శివాయ.